మరి రేపు కౌన్సిల్ సమావేశం జరగబోతుంది. దానిలో ఒక దుర్మార్గంగా 4వ డివిజన్లో ఒక ప్రతిపాదన పెట్టాడు ఫ్లోర్ లీడరు. 10 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రజాధనాన్ని కోటి రూపాయలు విలువ చేసే స్థలంతో వెలకట్టి కబ్జా చేయడానికి మరి తూర్పు నియోజకవర్గంలో మరి ఫ్లోర్ లీడర్ కానీ వాళ్ళ పై నాయకుడు కానీ వీళ్ళిద్దరూ కలిసి దీనికి కుట్రపడినారు. 10 కోట్ల స్థలాన్ని కోటి రూపాయలకి సెయింట్ జాన్స్ వాళ్ళకి కట్టబెట్టినందుకు గిఫ్ట్గా మన ఫ్లోర్ లీడర్ గారికి ఈ కారు గిఫ్ట్గా ఇచ్చారు. ప్రజెంట్ ఈ కారులోనే ఫ్లోర్ లీడరు కార్పొరేషన్ ఆఫీస్కి గత నెల రోజుల నుంచి ప్రతిరోజు ఈ కారులో వస్తున్నాడు. ఈ కారు BMW car. ఇది సుమారుగా 50 లక్షలు విలువ చేసే కారు. 50 లక్షల పైచిలకు విలువ చేసే కారు ప్రజాధనాన్ని 10 కోట్ల రూపాయలని కట్టబెట్టినందుకు గిఫ్ట్లు అంటే విజయవాడ నగర ప్రజల యొక్క ఆస్తుల్ని ఈ రకంగా గిఫ్ట్లు కకృతిపడి వైసీపీ వాళ్ళు కబ్జాలకి శ్రీకారం చుట్టే పరిస్థితికి విజయవాడ నగరం ఈరోజు వచ్చిందంటే ఎక్కడ చూసినా కానీ విజయవాడ నగరంలో అన్ని అంటే ప్రధానమైనటువంటి స్థలాలన్నీ కూడా కార్పొరేషన్ స్థలాలన్నీ కూడా లీజుల పేర్ల మీద అలాగే పీపీఏ పద్ధతుల పేర్ల మీద వీళ్ళ బాబుగాడి సొమ్ములాగా మరి వీళ్ళు ఇచ్చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. దీనిలో సుమారుగా 4వ డివిజన్లో సెయింట్ జాన్స్ వాళ్ళకి మరి పార్కు, అది ఓపెన్ స్పేస్ లేఅవుట్ పార్కుని ఇచ్చినందుకు కారు కాకుండా సుమారుగా 2 కోట్ల రూపాయలు, 2 కోట్ల రూపాయలు చేతులు మారినాయి అని చెప్పి పక్కా ఆధారాలతో మాకు తెలిసింది. ఇది చాలా దుర్మార్గం. తక్షణమే దీని మీద కోర్టు ఆర్డర్ కూడా ఉంది. మా సోదరులు అన్నగారు చెప్పారు, హైకోర్టులో కూడా ఇంటీరియం స్టే ఉంది 2021 నుంచి. అంటే కోర్టులు అంటే లెక్కలేదు. కోర్టులో ఉన్న స్టేలున్నా ఆర్డర్స్ ఉన్నా వైసీపీ వాళ్ళకి లెక్కలేదు. రాష్ట్రంలో చూస్తున్నాం మనం. అలాగే విజయవాడ నగరంలో కోర్టులను కూడా పట్టించుకోకుండా స్టేలున్నా కానీ స్థల మార్పిడి చేయడానికి వీళ్ళు శ్రీకారం చుట్టారంటే వీళ్ళకి కోర్టుల మీద విలువ లేదు, అలాగే ప్రజల యొక్క ఆస్తుల మీద భద్రత మీద విలువ లేదు. కేవలం స్వలాభం కోసం విజయవాడ నగరంలో వైసీపీ నాయకులు పనిచేస్తున్నారని చెప్పి ప్రజలందరికీ అర్థమైంది. మళ్ళీ వెల్లంపల్లి శ్రీనివాసరావు మరి ఇక్కడ చూస్తే ఒక ప్రతిపాదన పెట్టాడు. మూడో అంశం, రేపు వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆదేశాలతో 76 లక్షల రూపాయల అభివృద్ధి పనులు చేయాలంట. ఈ వెల్లంపల్లి శ్రీనివాసరావు ఎమ్మెల్యేలు ఎవరికి ఆర్డర్లు ఇస్తాడు, ఎవరిని ఆదేశిస్తాడు? ఏదైనా ఉంటే కమిషనర్ గారు విజ్ఞప్తులు చేయాలి ఈ పనులు, కమిషనర్ గారి యొక్క పర్మిషన్తో. వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆదేశిస్తాడు, మల్లాది విష్ణు ఆదేశిస్తాడు. అంటే ఎమ్మెల్యేలు ఆదేశించి ఎవరికి ఆదేశాలు ఇస్తారు? ఆదేశాలు మీరు ఎవరికి ఇస్తున్నారు? కమిషనర్కి ఇస్తున్నారా లేకపోతే ఎవరికి ఇస్తున్నారు? ఆదేశాలు ఎవరికి ఇస్తున్నారు మీరు? మీరు అసలు ఇప్పుడు జనరల్ ఫండ్స్ నుంచి, అది కూడా ప్రతి ఒక్కడు కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు పెట్టే అన్నీ కూడా జనరల్ ఫండ్స్ నుంచి స్టేట్ గవర్నమెంట్ సిగ్గుండాలి ఇద్దరు ఎమ్మెల్యేలకి, సెంట్రల్ ఎమ్మెల్యేకి పశ్చిమ ఎమ్మెల్యేకి సిగ్గు జ్ఞానం ఉంటే స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి వాళ్ళు ఎమ్మెల్యే నిధుల్లో నుంచి ఒక్క రూపాయి తీసుకొచ్చారా? ఒక్క రూపాయి ఎమ్మెల్యే నిధుల నుంచి తేకుండా సిగ్గు లేకుండా మీరు కార్పొరేషన్ ధనాన్ని ఎలాగా మీరు ఉపయోగించమని చెప్పి జనరల్ ఫండ్స్ పెట్టమని చెప్తారు. మీరు ఒక్క రూపాయి తేలేని ఎమ్మెల్యేలు విజయవాడ నగరానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారంటే ప్రజలు సిగ్గుపడుతున్నారు. ఇలాంటి ఎమ్మెల్యేలను మనం గెలిపించింది, ఇలాంటి పనికిమాలిన ఎమ్మెల్యేలను మనం గెలిపించిందని చెప్పి ప్రజలందరూ కూడా తిట్టుకునే పరిస్థితి. వీళ్ళు కబ్జాలకి ఆక్రమణలకి ఇచ్చేటటువంటి విలువలు విజయవాడ నగర అభివృద్ధి కోసం ఎప్పుడెవరు ఎవరి కాళ్ళు కచ్చిపులేసి ఎవరి కాళ్ళు వాటాలు, ఎవరికి ఏ వాటాలు రావాలో ఆ వాటాల కోసం కక్కుర్తి పడుతున్నారు తప్ప. అలాగే దీనిలో భాగంగానే గాంధీ హిల్ కూడా, గాంధీ హిల్, అది గాంధీ హిల్ అంటే సుమారుగా ఒక 100 సంవత్సరాల పై నుంచి కూడా దానికి ఒక ప్రత్యేకత ఉంది. విజయవాడ నగర ప్రజలకి గాంధీ హిల్ చెప్పుకోవడానికి అదొక ప్రదేశము,
పర్యాటక కేంద్రం.
పర్యాటక కేంద్రంగా కూడా మరి దేశ విదేశాల నుంచి గాంధీ హిల్ చూస్తాకు వస్తారు. అలాంటి దాన్ని కూడా రాజీవ్ గాంధీ పార్క్ని కూడా కమర్షియల్ చేసి ఎలాగైతే పీపీఏ పద్ధతుల్లో ఈరోజు కమర్షియల్ పార్క్ అంటారు, రాజీవ్ గాంధీ పార్క్ అనకూడదు, కమర్షియల్ పార్కు డబ్బులు తెచ్చే పార్క్గా రాజీవ్ గాంధీ పార్క్ తీర్చిదిద్దారు. దాని లోపల ఒక్కొక్క టికెట్ 200, 250, 300 అంటే సామాన్యులు ఎవరు కూడా రాజీవ్ గాంధీ పార్క్కి వెళ్ళి సేద తీరే పరిస్థితి లేదు. అలాగే ఇప్పుడు పీపీఏ విధానం అని చెప్పి గాంధీ హిల్ 2 కోట్ల రూపాయలతో కార్పొరేషన్ అభివృద్ధి చేసి, మరి 2 కోట్లు కార్పొరేషన్ ఎందుకు పెట్టింది అభివృద్ధి కోసం? అభివృద్ధి చేసిన తర్వాత మీరు పీపీకి ఇస్తారా? పీపీ పద్ధతిలో పెడతామంటారా? అని ఎందుకు పెట్టారు? 2 కోట్ల రూపాయలు వృధాగా మనం పెట్టినట్టే కదా. కనీసం ఒక్క పని చేసే దానిలో కూడా క్లారిటీ ఉండదు. ప్రతి దాని వెనకాల డబ్బులు చేతులు మారే హస్తాలు ఉన్నాయి. ఈ రాష్ట్రం ఎలాగైతే నాశనం అయిపోయిందో విజయవాడ నగరం ప్రధానంగా నాశనం అయిపోయింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇలాంటి వాటన్నిటి మీద కూడా తెలుగుదేశం కార్పొరేటర్లుగా మేమందరం కూడా సంఘటితంగా పోరాటం చేస్తాం. ఇలాంటి ప్రతిపాదనలు ఏది కూడా మరి రేపు ఆమోదించవద్దు అని చెప్పి మేము ఆల్రెడీ కమిషనర్ గారిని మా సోదరులు జాస్తి గారి ఆధ్వర్యంలో కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఇట్లా ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోం, ఎంతవరకైనా సరే వెళ్తాము. ప్రజల ఆస్తులకి రక్షణగా తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు మా నాయకులు అందరం కూడా విజయవాడ నగర ప్రజల ఆస్తికి ఒక కంచెలాగా మేమందరం కూడా అడ్డుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ దుర్మార్గాలను ఎక్కడైనా సరే ఆపాలి. కార్లు గిఫ్ట్లకి, ఇల్లులు గిఫ్ట్లకి, బంగళాల గిఫ్ట్లకి, మీరు ఫ్లాట్ల గిఫ్ట్లకి పడిపోయి ప్రజల ఆస్తులను దోచి పెడతామంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అడ్డుకుంటామని చెప్పి రేపు కౌన్సిల్లో తెలియజేస్తాం.
రేపు విజయవాడ నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశం జరగబోతా ఉంది. ఆ సమావేశంలో కొంతమంది కార్పొరేటర్లు కబ్జాలకి తెరలేపుతూ విజయవాడ నగరపాలక సంస్థ ఆస్తుల్ని, ప్రజా ఆస్తులను కూడా వేరే వాళ్ళకి కట్టబెట్టడానికి కొన్ని ప్రతిపాదనలు చేయటం జరిగింది. ఆ ప్రతిపాదనలన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీగా మేమంతా కార్పొరేటర్లుగా కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దాని సారాంశం ఏంటంటే, ఎన్టీఆర్ కాలనీలో 4-5 లేఅవుట్లకు సంబంధించినటువంటి ఆ కాలనీతో ఎన్టీఆర్ కాలనీ ఏర్పడింది. అందులో ఒక ఓపెన్ స్పేస్ సైట్ని అక్కడ సెయింట్ జాన్స్ స్కూల్ అనే వాళ్ళకి మార్గం వేయడానికి ఒప్పందం చేసుకోవడం జరిగింది. ప్రపోజల్ మరి సత్యనారాయణ గారు, ఫ్లోర్ లీడర్ గారు అని చెప్పుకునేటువంటి సత్యనారాయణ గారు ఆ ప్రపోజల్ పెట్టడం జరిగింది. వాస్తవంగా ఆ ప్రపోజల్ కార్పొరేటర్లు పెట్టడానికి అవకాశం లేదు. ఎవరైతే సంస్థ ఉందో ఆ సంస్థ వాళ్ళు మొత్తం విపులీకరించి అది ప్రపోజల్ పెట్టాలి. మరి ఈయన ప్రపోజల్ ఎందుకు పెట్టాడో, దీని వెనకమాల ఏమి కుట్రలు దాగున్నాయో, లేకపోతే ఎంత డబ్బు మార్గం జరిగిందో కూడా మాకు తెలియదు. ఎన్టీఆర్ కాలనీ వాస్తవాలుగా తెలుగుదేశం పార్టీగా కూడా మేము ఆ స్థలాన్ని కాపాడటానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము, కాపాడుతామని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఇప్పటికి వచ్చినటువంటి ఇది కాదు. గత 10 సంవత్సరాలుగా కూడా ఆ సెయింట్ జాన్ స్కూల్ యజమాన్యానికి ఎన్టీఆర్ కాలనీ అసోసియేషన్ వాళ్ళకి కూడా ఘర్షణలు జరగటం, గతంలో ఆ స్కూల్ని సైట్ని మరి స్కూల్ వాళ్ళకి పర్మిషన్ ఆడుకోవటానికి ఇవ్వటం, వాళ్ళు ఎమ్మటే కూడా ప్రహరీ గోడను కూలగొట్టడం కూడా జరిగింది. ఆ ప్రహరీ గోడ కూలగొట్టినందుకు కూడా సెయింట్ జాన్ స్కూల్ వాళ్ళకి కూడా ఫైన్ వేయడం కూడా జరిగింది. ఇన్ని జరుగుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా మరి నిన్న మొన్నటి వరకు ఎన్టీఆర్ కాలనీని మేము అభివృద్ధి చేస్తున్నాము, రోడ్లన్నీ వేస్తున్నాము, వాళ్ళ కాంట్రిబ్యూషన్ డబ్బులతో అది ఇది అని చెప్పుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ పాలక పక్షం ఈ రెండేళ్లు కూడా ఈ అభివృద్ధి వెనకమాల ఇంత కుట్ర దాగిపెట్టుందని కూడా మేము గమనం చేస్తూ ఉన్నాం. ఆ అభివృద్ధి కుట్ర వెనక ఎందుకు చేశారంటే వాళ్ళని మభ్య పెడతాకి, మీకు మేము డెవలప్ చేస్తున్నాము, మీ కాలనీలు అన్నింటినీ కూడా సిమెంట్ రోడ్లు వేస్తున్నాం, తారు రోడ్లు వేస్తున్నాం, డెవలప్ చేస్తున్నాం అని చెప్పి మభ్యపెట్టి, ఆ మభ్యపెట్టిన ముసుగులో ఈ స్థలాన్ని మరి ఆ సెయింట్ జాన్ స్కూల్ యాజమాన్యాన్ని కట్టబెట్టడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాన్ని మేము తీవ్రంగా కూడా వ్యతిరేకిస్తున్నాం. అలాగే స్థానిక శాసనసభ్యులు మేమందరూ కూడా ఇప్పటివరకు కూడా కమిషనర్ గారికి దీని మీద ఉన్నటువంటి స్టే ఆర్డర్ కాపీలు అన్నింటినీ కూడా ఇవ్వడం జరిగింది. వారు సుముఖంగానే ఉన్నట్లు కూడా మేము భావిస్తూ ఉన్నాము. ఈ సబ్జెక్ట్ వరకు కూడా రేపు కౌన్సిల్లో వాళ్ళు ఎటువంటి తీర్మానం చేసినా భవిష్యత్తులో ఈ సైటు ఎన్టీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎంపీ గారు ఫండ్స్ ఇచ్చారు. 4వ డివిజన్లోని 11వ డివిజన్లో, 11వ డివిజన్లో కమ్యూనిటీ హాలు, అదేవిధంగా 4వ డివిజన్లో ఒక 4 రోడ్లకి మొత్తం 1,26,00,000 రూపాయలు ఫండ్స్ ఇచ్చారు. ఆ ఫండ్స్తో టెండర్లు పిలిచినప్పటికి కూడా ఆ రోడ్లు వర్కులను ఇప్పటికీ కూడా మొదలు పెట్టకుండా ఆ వర్కులు మీరు రద్దు చేసుకోండి అని చెప్పి కాంట్రాక్టుల మీద మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగం నుంచి కూడా వాళ్ళకి బెదిరింపు కాల్స్ వెళ్ళటం వలన వాళ్ళు కూడా వర్కులు చేయడానికి, ఆ వర్కులు రద్దు చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. ఆ వర్కులు రద్దు చేసుకోమని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి చేసుకుంటా వస్తున్నారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్తో వర్కులు పిలిచినా, కార్పొరేషన్ ఫండ్స్తో వర్కులు పిలిచినా కూడా కాంట్రాక్టర్లు అధిక శాతానికి టెండర్లు వేసుకుంటారు, వాళ్ళకి బిల్లులు ఎప్పుడు వస్తాయో తెలీదు. కానీ ఎంపీ ఫండ్స్ వర్కులు చేసిన 10 రోజులు, 15 రోజులు, 20 రోజుల్లోనే ఫండ్స్ రిలీజ్ అయిపోతాయి, వీళ్ళ బిల్లులు పే అవుతాయి. అటువంటి వర్కులకు కూడా మరి కాంట్రాక్టర్లు వర్కులు వేసుకొని వర్కులు మొదలు పెడదామంటే వాళ్ళని బెదిరిస్తున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వ నిధుల్ని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వద్దనుకుంటుందా? మిగిలిన అన్ని ఏరియాల్లో కూడా, రూరల్ ఏరియాల్లో ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎంపీ ఆఫీస్ దగ్గరికి బారులు తీరి మీ ఫండ్స్ మాకు ఇవ్వండి, అభివృద్ధి కార్యక్రమాలను అడుగుతూ ఉంటే ఇక్కడ విజయవాడ నగరపాలక సంస్థ పాలకపక్షం ఈ వర్కులు చేయకుండా అడ్డుకోవడం ఎంతవరకు సమంజసం అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం. మీ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో అడ్డం పడతా ఉన్నారు. ప్రైవేటు స్థలాలు, కార్పొరేషన్ స్థలాలు ఏమైనా ఉంటే కబ్జాలు చేసి వేరే వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇతరత్ర కార్యక్రమాలన్నిటి కూడా, అవినీతి కార్యక్రమాలకి అన్నిటి కూడా పాల్పడుతూ ఉన్నారు. ఇంకా ఎజెండాలో కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి ఇది నాలుగో డివిజన్కి సంబంధించి వరకు ఈ 3 అంశాలు ఉన్నాయి కాబట్టి ఈ కబ్జాల పరం కానీ, ఈ డెవలప్మెంట్ ఏరియా కానీ, లేకపోతే ఈ మార్గం కానీ కూడా అట్లే విధంగా మరి విగ్రహాలు పెడతామని చెప్తా ఉన్నారు. పార్కుల్లో కృష్ణా గారి విగ్రహం పార్కులో పెడతా ఉన్నారు. అది ఎవరు, కృష్ణా గారి అభిమాన సంఘం వాళ్ళు ఎవరున్నా వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయిన సంఘం ఏదన్నా ఉంటే ఆ సంఘం ద్వారా మున్సిపల్ కార్పొరేషన్కి ఏదన్నా లెటర్ ఇస్తే ఆ లెటర్ని కార్పొరేషన్లో పెడితే ఇక్కడ వేగ్గా స్థానికులు విగ్రహం పెట్టుకుంటా ఉన్నారు, కృష్ణ గారి విగ్రహం పర్మిషన్ ఇచ్చేయండి. ఎవరు పెడతారు, ఏం చేస్తారు, ఏంటి లేదు. పార్కుల్లో విగ్రహాలు లేదు. ఇటువంటి ఏమన్నా ఉంటే తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కళాకారుల యొక్క విగ్రహాలు పెడుతూ ఆనవాయితీ ఉంది కాబట్టి అక్కడ పెట్టండి. లేని పక్షంలో బీఆర్ఎస్ రోడ్డు ఉంది. హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఏ విధంగా అయితే అభివృద్ధి చేసామో ప్రముఖుల విగ్రహాలు పెట్టుకొని, అదేవిధంగా బీఆర్ఎస్ రోడ్లో ఉన్నటువంటి సెంటర్ పాయింట్ కానీ ఇంకోటి కానీ చేసి ఈ విగ్రహాలన్నీ కూడా అక్కడ పెట్టుకొని అభివృద్ధి చేయాలని చేస్తూ రేపు కౌన్సిల్లో వైఎస్ఆర్సీపీ పాలకపక్షం తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి విఎంసీ ఆస్తు.